ప్రభునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలోని స్త్రీలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. గత వారం మనము అనేక జనములకు తల్లి అయిన హవ్వను గూర్చి మనం ధ్యానం చేస్తాం. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆదికాండము 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూస్తే అక్కడ అబ్రాము నాహోరును వివాహం చేసుకొనిరి. అబ్రహాము భార్య పేరు శారయి అని, నాహోరు భార్య పేరు మిల్కా అని వ్రాయబడింది. ఈ రీతిగా మనం చూస్తున్నప్పుడు శారా అనగా రాజకుమార పుత్రిక అనేటువంటి అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. శారయి అనేటువంటి మాటకు దేవుని లేఖనాల్లో గమనిస్తే జగడగొండి అనేటువంటి అర్థాలు మనం చూస్తాం. ఆమె జీవితము ఒకప్పుడు జగడగొండిగా ఉంది, గర్విష్ఠురాలుగా ఉంది, గర్వముతో నింపబడినటువంటి పరిస్థితులతో ఆమె జీవిస్తున్నప్పుడు దేవుడు ఆమె జీవితాన్ని మార్చి ఆమెను రాజకుమార పుత్రికగా ఆయన చేశాడు. ఈ యొక్క శారా జీవితంలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సత్యాలను మనం తెలుసుకుందాం. తద్వారా మన ఆధ్యాత్మిక జీవితానికి ఏ రీతిగా దోహదపడుతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. తెరహును, అబ్రహాము, నాహోరు వీరందరూ కూడా నది అద్దరినున్న దేవతలను ఆరాధించిన వారు అనేటువంటి విషయాన్ని భక్తుడైనటువంటి యెహోషువ తెలియచేశాడు. 24వ అధ్యాయము 2వ వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. అయితే ప్రియులారా, శారా జీవితంలో కొన్ని విషయాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు శారా మొట్టమొదటిగా దేవునిని ఆశ్రయించినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. దేవునిని ఆశ్రయించింది అని ఎలా చెప్పగలుగుతున్నామనంటే, వీరిరువురు కూడా అబ్రహాము కానివ్వండి, తన అబ్రహాము తండ్రి అయినటువంటి తెరహు కానివ్వండి, శారమ్మ కానివ్వండి, శారా యొక్క మామగారైనటువంటి తెరహు కానివ్వండి, వీరందరూ కూడా నది అద్దరినున్నటువంటి యూఫ్రటీసు నది ఒడ్డున వారు నివసిస్తూ ఇతర దేవతలను ఆరాధించినటువంటి అనుభవం. కొంతమంది బైబిల్ పండితులు ఈ రీతిగా చెప్తున్నారు, వారు చంద్రదేవుని ఆరాధించారు అనేటువంటి విషయాన్ని. వారు తండ్రి పూజారని కొంతమంది చెప్తున్నారు. అయితే వీరు చంద్రదేవుణ్ణి ఆరాధిస్తూ వీరే నిష్ఠగా ఉండి ఉన్నటువంటి కుటుంబం నుండి దేవుడు అబ్రహామును పిలిచాడు. ఆదికాండము 12వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు మనం చదివితే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును.
అని అబ్రహాముతో అనగా, దేవుడు అబ్రహామునకు చెప్పినటువంటి మాటలు శారాతో చెప్పాడు. తన కుటుంబ భార్యతో చెప్పి ఇలా అంటున్నాడు ప్రభు అని చెప్పినప్పుడు ఆమె ఏం చెప్పాలంటే, ఇంతవరకు నేను దేవతలను ఆరాధిస్తూ ఉన్నాను, ఆ దేవుడు మన దేవుడు కాదు, మన ఇంట వంట లేనటువంటి పరిస్థితులు, నేను ఏ రీతిగా అక్కడికి రాగలనయ్యా, నీవు వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి అక్కడ ఎలా ఉందో చూచి తర్వాత నన్ను తీసుకెళ్ళు అని చెప్తారు. కానీ ఈమె నీతో పాటు నేను కూడా వస్తానని దేవుణ్ణి ఆశ్రయించింది. ఆ దేవుడు నాకు కూడా కావాలి, నీతో మాట్లాడినటువంటి మహత్తు కలిగినటువంటి దేవుడు, మహాత్యము కలిగినటువంటి దేవుడు నాకు కావాలని చెప్పి ఆ దేవునిని నేను కూడా విశ్వసిస్తాను అని చెప్పి ఆమె ముందుకు సాగింది. ఆ రీతిగా దేవునిని ఆశ్రయించుటను బట్టి ఆమె జీవితంలో గొప్ప కార్యాలు చూడగలిగింది. ప్రియులరా, జనములకు తల్లిగా ఆమె చేయబడింది. ఎందుకనంటే ఆమె జీవితంలో దేవుడు నవ్వును నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము బహు సంపద కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మీరు చూడండి, అదే అధ్యాయము 5వ వచనాన్ని మనం కనుక చదివితే, 12వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే, అబ్రాహాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హారానులో తానును వారు ఆర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు బయలువెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించి దేవుని మాటకు లోబడి దేవుడు చెప్పినట్లుగా ఆ ఊరు ఎలాగుంటుందో తెలియదు, ఆ యొక్క ప్రాంతం ఎలాగుంటుందో తెలియదు, ఆ దేశ ప్రజలు ఎలాగుంటారో తెలియదు, అక్కడ వాతావరణం ఏ రీతిగా ఉంటుందో తెలియదు. కానీ దేవుని మాటకు విధేయత చూపించి అబ్రహాము తన ప్రయాణాన్ని కొనసాగించడానికి తన యావదాస్తిని, తను ఆర్జించినటువంటి, అతడు సంపాదించినటువంటి సంపదను, అక్కడ ఉన్నటువంటి పనివారిని అందరినీ తీసుకుని బయలుదేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తనతో పాటు తన భార్య కూడా రావటానికి ఇష్టపడింది, దేవునిని ఆశ్రయించింది. అయ్యా, నీవు ఆరాధించేటువంటి దేవునిని నేను కూడా ఆరాధిస్తాను, ఆ మహత్తు కలిగిన దేవుని నేను నాతో మాట్లాడకపోయినప్పటికీ నీతో మాట్లాడినటువంటి దేవునిని నేను కూడా ఆరాధిస్తానని చెప్పి ఆమె ఏకీభవించి దేవునిని ఆశ్రయించిన స్త్రీగా మనము చూస్తూ ఉన్నాం. దేవునిని ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారు వెళుతున్నటువంటి ప్రతి మార్గంలో వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ, వారిని ఆశీర్వదిస్తూ, వారిని దీవిస్తూ ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి అనుభవాల్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యాలు ఎంత ఉన్నతమైనవి, ఎంత గంభీరమైనటువంటివి. దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టువాడు కాదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తున్నటువంటి వైనం మనం చూడగలుగుతాం. శారా జీవితంలో ఉన్నటువంటి రెండవ లక్షణం ఏమిటి అని మనం చూస్తే, శారా తన భర్త అయినటువంటి అబ్రాహామునకు లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము తన భార్యతో ఈ విషయాలు చెప్పాడు. ఇదిగో దేవుడు నాతో మాట్లాడాడు. మీరు చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తే, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై.
మన పితరుడైనటువంటి అబ్రహామునకు మహిమ కలిగినటువంటి దేవుడు ప్రత్యక్షమై హారానులో అతడు కాపురం ఉన్నప్పుడు అనేటువంటి విషయాల్ని స్తెఫను తన ప్రసంగంలో చెప్పడం మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దేవుడు ఏ విషయాలైతే చెప్పాడో, నేను చూచినటువంటి దేవుడు మహిమ కలిగిన దేవుడు, మహత్తు కలిగిన దేవుడు, ఆయన నాతో మాట్లాడాడు, ఇంతవరకు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళు ఎవరు కూడా మనతో మాట్లాడలేదు కానీ అని చెప్పినప్పుడు ఆమె కూడా ఆ భర్తకు విధేయత చూపించింది. వారి పయనములో వెళుతున్నప్పుడు వారు కానానుకు బయలుదేరి వెళుతున్నటువంటి ఆ క్రమంలో భర్త మాటకు విధేయత చూపించింది, వెళుతుంది. కానీ ఆమె జీవితంలో కొన్ని విషయాలు దేవుని మీద ఆనుకోవాల్సినటువంటి ఆ క్రమంలో అబ్రహాము ఐగుప్తుకు వెళ్ళాడు. ఎందుకనంటే కరువు కలిగింది ఆ ప్రాంతంలో. కరువు కలిగినప్పుడు అబ్రహాము ఐగుప్తుకు వెళ్ళాడు. ప్రభువా అని దేవుని సన్నిధిలో ఏం చేయాలి, కరువు వచ్చింది, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి ప్రభువా అని దేవునిని ఆశ్రయించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి అడగాలి. అలాంటి అబ్రహాము తన సొంత నిర్ణయాన్ని తీసుకోవటం వలన అతడు నష్టపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు చెప్పాడు, శారా చాలా సౌందర్యవతిగా ఉంది, ఆమె శారీరకంగా ఆమెను చూస్తే చాలా సౌందర్యవతి, అందంగా ఉంది, ఆమె అందాన్ని బట్టి నన్ను చంపుతారేమో అని చెప్పి ఇక్కడ అబ్రాహాము ఏం చేస్తాడంటే, నీవు వెళ్ళేటువంటి ప్రతి స్థలంలో నాతో వస్తున్నావు కాబట్టి నీ వలన నాకు ప్రమాదం కలగకుండా నిన్ను బ్రతకనిచ్చి నన్ను చంపేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రాజులు వారికి ఏది కావాలంటే అది దోచుకుని వెళ్ళిపోతారు కనుక నన్ను చంపి నిన్ను తీసుకుని వెళ్ళిపోయి వారు సొంతం చేసుకుంటారు, కాబట్టి నేను ఎక్కడికైతే వెళుతున్నానో ఆ ప్రతిగాని వస్తున్నావు కనుక నేను వెళ్ళే ప్రతి చోట నా చెల్లి అని నువ్వు చెప్పాలని చెప్పాడు. అలా చెప్పినటువంటి ఆ మాట ఆమె సరేనండి అని చెప్పింది. ఆ రీతిగా చెప్పడం వలన వారు చిక్కుల్లో పడ్డారు. వారు చిక్కుల్లో పడవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే దేవుడు ఆ వారిని నడిపిస్తున్నటువంటి విధానంలో దేవుని మీద ఆనుకుని ఉంటే దీవెన పొందేవారు, చిక్కుల్లో పడ్డారు. ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఐగుప్తు ఫరో ఆమెను తన ఇంటికి రప్పించుకున్నాడు. శారా అందాన్ని చూసి వారందరూ చెప్తున్నారు, అయ్యా ఆమె చాలా సౌందర్యవతి, మన ఊరికి వచ్చింది, నువ్వు చూడాలని చెప్పి ఆమెను పిలిపించుకుని ఆమెను తీసుకెళ్ళినప్పుడు దేవుడు అతనితో మాట్లాడినప్పుడు, కఠినమైనటువంటి శ్రమలు వారికి కలిగించినప్పుడు మరలా ఆమెను అబ్రాహాముకు అప్పగించినట్లుగా మనం చూస్తాం. అలాగే వారు బయలుదేరి వెళుతున్నప్పుడు గెరారు అనేటువంటి ప్రాంతంలో ఆగారు. గెరారు ప్రజలు బహుభయంకరులు, పాపంతో నిండుకున్నటువంటి వారు. అక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్తూ ఆ యొక్క రాజు అయినటువంటి అబీమెలెకుకు మన ఊరుకు ఒక పొరుగువాడు వచ్చాడు, అతని భార్య చాలా సౌందర్యవతి అని చెప్పినప్పుడు ఆ అబీమెలెకుతో ప్రభువు మాట్లాడినప్పుడు ఆమెను ముట్టకుండా మరలా అతడు దాసదాసులనిచ్చి, అబ్రహాము నువ్వేం చేసావయ్యా నాకు అని చెప్పి, నీ భార్యను చెల్లి అని చెప్పేవేంటని చెప్పి అతనికి ఇచ్చి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారికి తోడై ఉన్నాడు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అన్ని విషయాల్లో అబ్రహామునకు లోబడి వెళుతుంది. ప్రియ సహోదరి, ఈ మాటలు ఉంటున్నటువంటి నీ జీవితంలో నీ భర్తకు విధేయత చూపించగలుగుతున్నావా? ఏదో నేను వెళుతున్నాను వస్తున్నాను అని అనుకుంటున్నావు. దేవుని మందిరానికి వస్తున్నటువంటి నీవు, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నట్టు ప్రార్థిస్తున్న నీవు దేవునికి లోబడి నీ భర్తకు విధేయత చూపించే అనుభవాలు నీలో కనబడుతున్నాయా? అబ్రహాముకు భార్య లోబడి సహకరించింది కనుకనే ఆయన తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించగలిగాడు. లేకపోతే వెళ్ళి ఉండేవాడు కాదు. అయితే అతనికి ఎంతో సహకారిగా ఆమె ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈమెలో ఉన్నటువంటి ఈ లక్షణము ద్వారా మనము కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. మనము కూడా మన భర్తలకు లోబడాలి, దేవునికి విధేయత కలిగి జీవించాలి. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడగలుగుతావు అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. శారాలో ఉన్నటువంటి మూడవ లక్షణం ఏమిటని మనం చూస్తే, ఆమె వాగ్దానములను అనుమానించింది. దేవుని వాగ్దానాన్ని అనుమానించింది. దేవుని వాగ్దానాన్ని అనుమానించడం ద్వారా ఆమె నష్టపోయినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు నమ్మదగినటువంటి వాడు, వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు అని లేఖనము సెలవిస్తూ ఉంటే ఈమె వాగ్దానాన్ని ఏం చేస్తుంది? 15వ అధ్యాయంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ వాగ్దానం చేశాడు. చేసిన తర్వాత ఇదిగో వాక్యరూపిగా దేవుడు వారికి ప్రత్యక్షమై మాట్లాడి ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని చేస్తానన్నాడు. అబ్రహాము కాస్తుంది, అంతస్తుంది, ఐశ్వర్యం ఉంది, అనేక పశువులు ఉన్నాయి, బంగారం ఉంది, వెండుంది, ఇన్ని ఉన్నాయి. చక్కగా భార్యను ప్రేమిస్తున్నాడు. శారమ్మ గారికి ఇంత ఆస్తి, ఇంత సంపద, ఇంత పనివారు, ప్రేమించే భర్త, ఇవన్నీ ఉన్నాయి. కానీ కుమారుడు లేడు, వారసుడు లేడు. ఇంకెప్పుడు ఇస్తాడు? అబ్రహామును పిలిచినప్పుడు 75 సంవత్సరాల వయస్సు గలవాడు. అప్పటి నుంచి అతని ముందుకు వెళుతున్నాడు దేవుని మీద అనుకుని, దేవుడు నా జీవితంలో ఈ రీతిగా చేస్తాడని చెప్తుంటే వారికి సంతానం కలగలేదు. కనుక ఇంకా దేవుడు సంతానాన్ని ఇస్తాడా అనే అనుమానంతో ఆమె ఏం చేస్తుందంటే ఆ వాగ్దానంలో అనుమానించి ఆమె హాగరును తనకు భార్యగా, ఐగుప్తు నుంచి తీసుకొచ్చినటువంటి దాసిని తనకు భార్యగా ఇచ్చి, ఈమె ద్వారా నాకు ఒక బిడ్డను కనని చెప్పి అతనికి అబ్రహామునకు భార్యగా ఇచ్చింది. అబ్రహాము వద్దని వారించినప్పటికీ కూడా, లేదు, నీవు నాకు కుమారుడు కావాలి, నాకు సంతానం కావాలి, ఇంత ఆస్తి ఇంత సంపద ఉన్నా ఏం ఉపయోగం అని చెప్పి ఆమె అలా మాట్లాడటం బట్టి సరే భార్య మాట విని అతడు హాగరుతో పోయినప్పుడు ఇష్మాయేలు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇష్మాయేలు హాగరు గర్భవతి అయినప్పుడు తన భార్య వేరొక స్త్రీని వివాహం చేసుకున్నప్పుడు ఆ యొక్క భయంకరమైన క్షోభ ఏ భార్య కూడా సహించలేనటువంటిది. ఇక్కడ ఆమె అయితే బిడ్డల కొరకు పంపించింది, కానీ ఆమెతో వెళుతున్నప్పుడు ఆమె చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఆమె గర్భవతిని తెలుసుకున్నప్పుడు, తన యజమానురాలుని చులకనగా చూస్తున్నప్పుడు ఇంకా మదన పడిపోయింది, చాలా బాధను అనిపించింది. కుమారుడు పుట్టాడు, ఆ ఇష్మాయేలు వలన కూడా ఆమె మదన పడుతూ ఉంది. దేవుని వాగ్దానాలను విస్మరించడం వలన, దేవుని వాగ్దానములను అనుమానించడం వలన నష్టాన్ని చూడవలసి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో చేసిన వాగ్దానాలని నీవు కూడా అనుమానిస్తున్నావా?
దేవుడు వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగినటువంటి వాడు, నీ ఎడల ఆలస్యం చేసేవాడే కానీ అలక్ష్యం చేసేవాడు కాదు. కనుక దేవుని మీద అనుకున్నప్పుడు విశ్వాసముతో వాటిని స్వతంత్రించుకోవడానికి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు తప్పకుండా నీవు వాటిని పొందుకోగలుగుతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆమె విస్మరించినట్లుగా వాగ్దానాలు గూర్చినటువంటి ఆలోచన లేకుండా దేవుడు చేస్తాడేంట్లనే అనుమానంతో నష్టానికి వెళ్ళినటువంటి అనుభవాల్ని మనం చూస్తూ ఉన్నాం. నీవు కూడా అట్టి అనుభవాల్లోకి వెళ్లకుండా ఈ శారా మనకు ఒక మాదిరిగా ఉంది. కనుక దేవుని వాగ్దానాలు అన్నీ కూడా అవునన్నట్లుగా ఉన్నాయి. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. కనుక ఆయన వాగ్దానాలను విశ్వసించి వాటిని స్వతంత్రించుకుందాం. నాలుగవదిగా ఆమెలో ఉన్నటువంటి లక్షణము, ఆమె ఆతిథ్యము చేసింది. ఆతిథ్యము చేయ మరువకుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంతో ప్రయాసపడింది. గుడారపు ద్వారమున అబ్రహాం ఉన్నాడు ఎండవేళ, ఆమె గుడారములో ఉంది. ఆమె గుడారంలో నివసిస్తున్నప్పుడు ఆతిథ్యము చేసింది. ఆతిథ్యము తీసుకుని వచ్చి వారికి ఆ యొక్క చక్కని రొట్టెలను మాంసమును వండి తీసుకుని వచ్చి ఎంతో ప్రేమతో నేర్పుతో వారికి ఆతిథ్యం చేసింది. అందుకనే హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతూ హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, సహోదర ప్రేమ నిలువరంగా ఉండనీయడి, ఒకరికొకరు ఆతిథ్యము చేయ మరొకడి అని చెప్తూ తెలియకనే దేవుని దూతలకు ఆతిథ్యము ఇచ్చిరి అనేటువంటి మాటల్ని భక్తులు తెలియజేశాడు. కనుక దేవుని దూతలకు ఆతిథ్యం చేశారు. ఆతిథ్యము చేయుట ద్వారా ఆశీర్వాదం ఉంది. ఈనాడు ఎవరైనా బంధువులు ఇంటికి వస్తే బాగున్నారండి అని పలకరించి ఎప్పుడు వెళ్తారండి అని అడిగేటువంటి సమాజంలో మనం ఉన్నాం. అంటే చూడండి ఎంత ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళుతున్నామో. దేవుని వాక్యము ఆతిథ్యం చేయమంది. చక్కగా సహోదర ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగం కలిగి, ఒకరికంటే ఒకరు ఘనంగా ఎంచుకొని ఆతిథ్యము చేయుట మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తుంటే, అబ్రహాము ఆతిథ్యము ఇచ్చేటువంటి గృహంగా అతనుంది. ఆమె ఎంతో ప్రయాసపడి ఆ ఎండవేళ రొట్టెలను చేసి ఆ యొక్క పిండిని దంచి జల్లించి తీసుకుని అప్పములుగా చేసి కర్రీ వండి తీసుకొచ్చి వారికి భోజనము వడ్డించినట్లుగా మనం చూస్తాం. ఎంత ప్రయాసపడింది. ఈ అబ్రహాం గారికి పని పాట లేదండి, ఎండవేళ వెళ్ళి ఎవరో ఒకరిని పిలుచుకొస్తాడు భోజనం అంటాడు అని చెప్పి విసుక్కోలేదు, సణుగుతూ చేయలేదు, ప్రేమతో చేసింది. సణుగులు సంశయములు మాని ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈమెలో ఉన్నటువంటి మరొక లక్షణాన్ని మనం చూస్తే ఆమె గుడారములో ఉంది. గుడారపు అనుభవము మనము ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. అబ్రహాము ఎండవేళ బయట ఉన్నాడు. ఆయన మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూర వృక్షవనంలో గుడారము బయట కూర్చుంటే ఆమె వెలుపల కూర్చుండలేదు. ఆమె నలుగురు స్త్రీలను పోగేసుకుని ఆ బయట కూర్చుని ఆ చెట్టు చాటునో లేకపోతే చెట్టు నీడనో కూర్చుని ఆమె సోది చెప్పట్లేదు. ఆమె గుడారములోనికి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. గుడారపు అనుభవము ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. గుడారపు అనుభవము తగ్గింపు జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఎంతో సంపద ఉంది, ఎంతో ఉన్నతమైనటువంటి ఆ యొక్క ఆస్తి ఐశ్వర్యాలు ఉన్నాయి ఆమెకు అనుభవించడానికి.
చక్కని గృహాలు వారు నిర్మించుకోవచ్చు, కానీ వారు ఇది శాశ్వతము కాదు అని చెప్పి, దేవుడి దగ్గర మనకు శాశ్వతమైన నివాసం ఉంది, ఇది శాశ్వతము కాదని చెప్పి వారు స్థిర నివాసము ఏర్పరచుకొనకుండా దేవుని యందు విశ్వాసముతో ముందుకు సాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గుడారపు అనుభవం, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు అని దేవుని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. గుడారంలో ప్రభుతో సహవాసం చేస్తూ, ప్రార్థన చేస్తూ, దేవుని వాగ్దానాల కొరకు కనిపెడుతూ ఆమె జీవితంలో ముందుకు సాగింది. దేవుడు ఒక దినాన్ని వారిని దర్శించి ఆమె ప్రార్థనకు సమాధానముగా ఆమె యొక్క నోటిలో నవ్వు ఉంచాడు. దేవుడు జనములకు తెలియజేశాడు. ఆ వృద్ధ దంపతులకు ఇస్సాకు అనేటువంటి ఒక చక్కని కుమారుని దేవుడిచ్చాడు. వాగ్దాన పుత్రుడిగా వారికి అనుగ్రహించబడ్డాడు. ఇస్సాకు అనగా నవ్వు అనేటువంటి మాట. ఆమె నోటి నిండా నవ్వును కలుగు చేశాడు. ఆమె దుఃఖాన్ని, ఆమె నిట్టూర్పును, ఆమె వేదనను తొలగించాడు దేవుడు. ఎందుకనంటే ఆమె ప్రార్థించిన అనుభవం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, గుడారములో ఉండి నువ్వు ప్రార్థించడం ద్వారా నీ గృహంలోనికి, అందుకనే దేవుడు మత్తయి సువార్తలో చెప్పాడు, నీవు వెళ్ళి నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయమని. ఆ రీతిగా ఆమె తన గుడారంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంది. మీటింగ్లు పెట్టుకోలేదు, సోది చెప్పట్లేదు, నలుగురు స్త్రీలను పోగేసి మాట్లాడట్లేదు. తన భర్త అక్కడ ఎదురు చూస్తూ ఉంటే ఈమె కూడా, నేను కూడా చాలా ఆస్తి సంపన్న ఉంది కాబట్టి 10 మందిని పోగేసి అక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడుతానని లేదు. దేవునితో సహవాసం, ప్రభుతో ప్రార్థనలు కనిపెట్టేటువంటి అనుభవం. ఎంత భక్తి పరురాలు, ఎంత ప్రార్థనా పరురాలుగా ఆమె జీవితం కనబడుతుంది. ఈ యొక్క అనుభవాలు మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేలును కలిగిస్తాయి. కనుక ఈ కొద్ది మాటల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకలు దీవించునుగాక. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు. శారా జీవితంలో నుంచి కొన్ని అనుభవాల్ని మేము ధ్యానం చేయడానికి నువ్వు కృపనిచ్చావు. ఆధ్యాత్మిక సత్యాలు మేము నేర్చుకుని వాటిని ధ్యానించిన ప్రకారం మేము జీవించడానికి నీ కృపా సన్నిధి మాతో ఉంచి నడిపించండి. అన్ని విషయాల్లో నీ కృపా సహాయ సమృద్ధిని మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.